నమస్తే ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ గౌడ్, జర్నలిస్ట్, మన జుక్కల్. మద్నూర్ మార్కెట్ కమిటీలో సోయా రైతుల ఇబ్బందులను మన జుక్కల్ న్యూస్ ఛానల్లో ప్రచురితమైన వార్తా కథనానికి జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు స్పందించారు. సోయా రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసేలా తన వంతు కృషి చేస్తానని రాష్ట్ర మార్క్ఫెడ్ చైర్మన్ మార గంగారెడ్డితో ఫోన్లో మాట్లాడిన వీడియోను తను విడుదల చేశారు. సోయా రైతులకు ఇబ్బందులు లేకుండా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని ఆయన భరోసానిచ్చారు. త్వరలోనే మద్నూర్లో సోయా కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేస్తానని సోయా రైతులకు ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు భరోసానిచ్చారు. సోయా కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే మాట్లాడిన మాటలను ఇప్పుడు మనం విందాం.
హలో
అన్న గంగారెడ్డి అన్న, నమస్కారం. నేను లక్ష్మీ లక్ష్మీకాంతారావు జుక్కల్.
అన్న నమస్తే, చెప్పండి.
అన్న, జర ఈ సోయా కొనుగోళ్ల గురించి కొంచెం కాటా ఇమీడియట్గా స్టార్ట్ చేయాలా? మా రైతులు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ, మరి ఏంది పరిస్థితి, ఎట్లా చేద్దాం?
అయితే అదే మనకు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అది తీసుకునేది పర్మిషన్ రాగానే స్టార్ట్ చేద్దాం. అది ఒక వారం లోపు మనం స్టార్ట్ చేద్దాము అనే నమ్మకంతో ఉన్నాం.
అచ్చా, ఓకే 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 అన్న, నేను రైట్ అన్న, రైట్ రైట్.
ఒక వన్ వీక్ లోపు మనం స్టార్ట్ చేద్దాం.
అది కొంచెం తొందరగా చేయండి, ఎందుకంటే రైతులకు ఈ ప్రైవేట్ దళాల వల్ల ముప్పు వస్తున్నదే. ప్రైవేట్ వాళ్ళు వచ్చేసి కొంచెం ఫోర్స్ చేస్తూ ఉన్నారు మనలకు.
ఓకే,
ఆ? కొంచెం ఎక్స్పరైట్ చేయండి అన్న.
షూర్ అన్న, షూర్, తప్పకుండా తప్పకుండా స్టార్ట్ చేద్దాం.
Thank you, thank you Ganganna.
Okay okay.
Jukkal నియోజకవర్గ సోయా రైతులకి నమస్కారం. మనకు ఈరోజు సోయా కొనుగోలు విషయంలో మీరందరూ ఆందోళన చెందుతున్నారనే విషయం నాకు అర్థమైంది. అయితే సోయా కొనుగోళ్లు సత్వరమే ప్రారంభించేటట్టుగా అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. నేను ఇప్పుడే మన ఆ, మార్క్ఫెడ్ చైర్మన్ ఆ, శ్రీ గంగారెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. గౌరవనీయులు గంగారెడ్డి గారు మనకు అనుకూలంగా స్పందించడమే కాకుండా ఆయన ఈ వారంలో ఖచ్చితంగా ఆ, మన కొనుగోలు ప్రారంభమవుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే కాకుండా నేను నాఫెడ్ ఢిల్లీ వారితో కూడా ఈ విషయంలో మాట్లాడినా వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. రెండు మూడు రోజులు చూద్దాం, లేకపోతే నేను పర్సనల్గా ఢిల్లీ వెళ్ళి నాఫెడ్లో కూర్చొని నేను సోయా కొనుగోలు ప్రారంభిస్తా, అది నా బాధ్యత. దయచేసి దళారుల బాల బారిన పడకండి. ప్రైవేట్ వ్యాపారస్తులకు మీ ఆ, పంటను మీరు అమ్మకుండా మీరు నాలుగు రోజులు ఓపిక పట్టమని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై హింద్.